శాయంపేట మండలం నేరేడుపల్లి, ప్రగతిసింగారం, వసంతాపూర్ మరియు కొప్పుల గ్రామంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పర్యటించారు. ఆయా గ్రామాల్లో ఐకేపీ, పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, రైతులు ఉన్నారు.
రోజు శాయంపేట మండలంలో నేరేడుబెల్లి, అదేవిధంగా ప్రగతి సింగారం, వసంతపూర్, కొప్పుల గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు మనము ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులకు కానీ పంటలు నడిపేటువంటి సంస్థలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే వడ్ల కొనుగోలు కేంద్రాలు నడిపేటువంటి వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు పెట్టినటువంటి నియమ నిబంధనలు తూచా తప్పకుండా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకటే కోరుతున్నాం, ఈరోజు ఆర్పిఎం వరికోత మిషన్ వారు 18 నుంచి 20 నంబర్ మీద పెట్టి B2 A1 పెట్టి బ్లోయర్ ఆన్లో ఉండాలి. ఉంటే తాలు రాదు. అది రాకుండా చూసుకోవటానికి రైతు ఆ వరికోత మిషన్ నంబరు ఎక్కి ఇవి చెక్ చేసుకోవాలి. బ్లోయర్ ఆన్లో ఉందా లేదా, 18 నుంచి 20 నంబరు ఆర్పిఎం ఉందా లేదా, B2 A1 ఉందా లేదా, ఇవి చెక్ చేసుకున్నాకనే వరికోత మిషన్ స్టార్ట్ అయ్యే విధంగా చూడాలి. ఎందుకంటే వాడు 15 నంబర్ మీద పెట్టి కొడతా అంటాడు, 20 నంబర్ పెడితే వడ్లు పోతాయి అంటాడు. వడ్లు పోతాయి అని అంటే శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు దీనికి 18 నుంచి 20 నంబర్ పెట్టి కోత కొయ్యాలని చెప్పి సైంటిస్టులు కనిపెట్టారు ఈ వరి కోత మిషన్. అది కాకుండా వాని డీజిల్ మిగిలే కొరకు, డీజిల్ కన్జంప్షన్ కొరకు 15 నంబర్ పెట్టడం వల్ల తాలు తడకచ్చేసి ఈ తాలు పేరు మీద రైస్ మిల్లు వాళ్ళు దోపిడీ చేసి రైతులకు రక్తం తాగుతున్నారు. కనుక ఈరోజు దీనికి లోకల్ సబ్ ఇన్స్పెక్టరు, సిఐ, తహసీల్దార్ రుద్దితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది డీసీఓ నుంచి ఇప్పుడు ఎవరో అధికారి వచ్చారు, డిఎం సివిల్ సప్లై ఉన్నాడు. అదేవిధంగా ఇది జిల్లా కలెక్టర్లు, పోలీసు వచ్చిన కమలాపూర్ రైస్ మిల్లోనికి ఏ గతి పట్టిందో ఆ గతి పడుతుంది. తప్పు చేసిన ఎవరిని వదిలేది లేదు. కనుక ఇది దీన్ని అన్ని కూడా నియమ నిబంధనలు పాటించాలని నేను కోరుతున్నా. ఇలా సంఘం ఇక్కడిది ఇక్కడనే రెండు తీసుకున్నారు, ఒక రైతు సంఘం, ఒకటి
ఇదే
రెండు రైతు సంఘాలు.
రెండు రైస్.